ఇక్కడ కనపచ్చే వ్యక్తి మాజీ మంత్రి, జిహెచ్ఎంసీకి సంబంధించిన వ్యక్తి, IT మంత్రి. చేతికి ఓటేస్తే చేతగాని సీఎంను రుద్దారు. మూటలపై ఉన్న శ్రద్ధ ఇచ్చిన మాటపై లేదా? ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బహిరంగ లేఖ రాశారు. ఎమర్జెన్సీ రోజులను తలపించేలా రాష్ట్రంలో నిర్బంధ పాలన, నమ్మి అధికారం ఇస్తే తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్నారు. ఈ కుటిల చర్యలకు ప్రతిస్పందనగా కాంగ్రెస్ గుర్తులు చెరిగిపోవడం ఖాయం. మేము అధికారంలో వచ్చాక ఆ విగ్రహాలను గాంధీ భవన్కు పంపిస్తాం అంటూ సాగనంపుతాం. గత 10 ఏళ్లలో పెంచిన సంపదను దోచుకుంటున్నారని ఆరోపణ. మనం ఒక్కొక్కటే విశ్లేషణ చేద్దాం. ముఖ్యంగా కేటీఆర్, నువ్వు జాతీయ అంతర్జాతీయ నాయకుడు అని నువ్వు అనుకుంటున్నావు. కేవలం మీరు ఎమ్మెల్యేలనే మీ పార్టీ అధికారం కోల్పోయింది. ఎంపీలలో ఒక్క సీట్ రాలేదు. అయినా కూడా ఇప్పటికి కూడా మీకు ఎందుకు ఓడిపోయారు అనేది అధ్యయనం చేసి మళ్ళీ అధికారంలోకి ఏ విధంగా రావాలనేది ప్రయత్నం చేయవలసింది. మీరు బహిరంగ లేఖల్లో మీరు చెప్పిన అంశాన్ని ఒకదాన్ని మనం చెప్దాం. ముఖ్యంగా ఎమర్జెన్సీ రోజులను తలపించేలా రాష్ట్రంలో నిర్బంధ పాలన. It is not correct. నిర్బంధ పాలన లేదు, ప్రజాపాలన జరుగుతోంది. ప్రజల్లోకి వెళ్ళండి, ఆ విధంగా చేయమని చెప్తున్నా. కుటిల చర్యలకు ప్రతిస్పందనగా కాంగ్రెస్ గుర్తులు చెరిగిపోవడం ఖాయం. ఏదైతే ఇదైతే కరెక్ట్, కాంగ్రెస్ గుర్తులు కాదు, మీ యొక్క గుర్తులను చెరిపేసే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు టీఎస్ను పోయి మీ పార్టీకి టీఎస్ అనేటువంటి దాని అనుబంధం ఉంది కాబట్టి అది పెట్టుకున్నారు, దాన్ని టీజీ చేశారు. మీరు పెట్టినటువంటి ఏదైతే తెలుగు తల్లి మీరు మళ్ళీ ఇది పోటీగా పెడుతున్నారు. మీరంటే పక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకొక ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టు పెట్టుకుంటున్నారు తెలుగు తల్లి అని. దానివల్ల మీ డబ్బులు మీకేం డబ్బులు మీ అయితే కాదు కదా, ఎవడో విరాళం తలమాసినోడు, అరవిందవాడు లాంటి ఎల్లయ్య, పుల్లయ్య, మేఘా కృష్ణారెడ్డి ప్రజల యొక్క డబ్బును దోచుకునేదే కదా మీ పార్టీలో ఉండేది. కాబట్టి 1400 కోట్లు, 1500 కోట్లు అంటున్నారు. మీరు ఇప్పుడు అరిచి గీపెట్టిన అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. లోకల్గా లోకల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. దాంట్లో మీరు చేసినటువంటి దుర్మార్గాలు, సర్పంచ్ ఫండ్స్ కానీ బిల్స్ రాకుండా ఇప్పటికీ కూడా ఇబ్బందులు పడుతున్నారు. మీరు చేసినటువంటి అటవిక పాలన అని మేము పేరు పెడతాం. ముఖ్యంగా దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మీరు చేయవలసిన పని ప్రజలకు ఏదైనా మేలు చేస్తే ప్రజలకు మేలు చేయండి. లేదంటే మీరు 1400 కోట్లను ప్రజలకు మీరు ఒక 100 కోట్లు ఉంచుకొని అంతా కూడా దానం చేయండి, ధర్మం చేయండి. ఆ విధంగా చేసినట్లయితే మీకు రాబోయే కాలంలో ముఖ్యమంత్రి అవుతారని నేను భావిస్తూ కేటీఆర్కి నేను కూడా ఒక బహిరంగ లేఖ రాయాలని చూస్తున్నాం. ఆ బహిరంగ లేఖను రాస్తాం ఈరోజు. నమస్తే, thank you very much.